అందరికీ నమస్కారము. నా పేరు లక్ష్మి. మిస్ శాడిస్ట్ యాభై తొమ్మిదవ భాగము. రచయిత వేదస్విని గారు. అమ్ముని కారులో ఎక్కించుకొని వెంటనే తన ఇంటికి తీసుకుని వెళ్తాడు రాజేంద్ర చక్రవర్తి. వీర్ ఫోన్ కింద పడిపోవటంతో దేవ్ గారు కంగారు పడి, ఏమైంది వీర్ గారు, ఏదో షాక్లో ఉన్నారు అని అడుగుతాడు. వీర్ తన ఎమోషన్ నుండి బయటపడి దేవ్తో ఏదో జరిగింది దేవ్, అమ్ము సిచ్యువేషన్ ఏమీ బాగోలేదు అని కంగారు పడుతూ ఇంట్లో నుండి బయటకు వెళ్తూ ఉంటాడు. రాజేంద్ర చక్రవర్తి మనసుని ఎత్తుకొని తన ఇంట్లోపలికి వస్తూ ఉంటాడు. వీర్ తన తండ్రి చేతిలో స్పృహ లేకుండా పడి ఉన్న తన అమ్ముని చూసి తన ప్రాణం విలవిలలాడిపోతూ ఉంటుంది. వెంటనే విరాన్స్ చక్రవర్తి రాజేంద్ర చక్రవర్తి దగ్గరకు వెళ్ళి అమ్ముని తన చేతుల్లోకి తీసుకొని, ఏమైంది డాడీ, నా అమ్ముకి ఏమైంది అని అంటూ ఉంటే వీర్ కళ్ళల్లో నుండి కన్నీళ్లు జలజల జారుతూ ఉంటాయి. రాజేంద్ర, వీర్ కంగారు పడకు, అమ్ముకేం కాలేదు, స్పృహ లేదు అంతే అని కొడుకును ఓదారుస్తూ ఉండగానే రాజేంద్ర చక్రవర్తి కారులో ఉన్నప్పుడే డాక్టర్కి కాల్ చేసి చెప్పడంతో సిటీలో ఉన్న పెద్ద పెద్ద డాక్టర్స్ అందరూ రాజేంద్ర చక్రవర్తి ఇంటి ముందు క్యూ కడతారు. రాజేంద్ర చక్రవర్తి వీర్ అమ్ముని రూమ్లో కడుక్కోబెట్టి డాక్టర్స్ చెక్ చేస్తూ ఉంటారు అని చెప్తూ ఉంటారు. దాంతో వీర్ అమ్ముని రూమ్లోకి తీసుకువెళ్ళి డాక్టర్స్ చూడండి, నా అమ్ముకి ఏం కాదు కదా అని ఎమోషనల్ అవుతూ అవుట్ ఆఫ్ కంట్రోల్ అయ్యి అడుగుతూ ఉంటాడు. Doctors, please mister Chakravarthy cool down, మమ్మల్ని మా డ్యూటీ చేయనివ్వండి, మీరు కొంచెం బయటకు వెళ్ళండి, మీరు ఇలా చేస్తూ ఉంటే ట్రీట్మెంట్ ఇవ్వడానికి ఇబ్బందిగా ఉంటుంది అని చెప్తారు. రాజేంద్ర చక్రవర్తి వీర్ చేయి పట్టుకొని బయటికి తీసుకొని వెళ్తాడు. వీరు తన తండ్రిని గట్టిగా హగ్ చేసుకొని, ఎందుకు డాడీ నా అమ్ముకి ఇలా జరుగుతుంది, తను కొంచెం సంతోషంగా నార్మల్గా ఉంది అని అనుకునే లోపే ఏదో ఒకటి జరుగుతుంది, నేను ఏమి చేయలేకపోతున్నాను, అసలు ఏం జరిగింది డాడీ అని అడుగుతాడు విరాన్స్ చక్రవర్తి. రాజేంద్ర చక్రవర్తి చా చాలా జరిగేది వీర్, అమ్ము నా కంటికి కనబడకపోతే అసలు ఏం జరిగేదో నాకు తెలీదు. నేను కారులో ఇంటికి వస్తూ ఉన్నప్పుడు అమ్ము పిచ్చిదానిలా ఏడుస్తూ భయపడుతూ రోడ్డు పైన పరిగెడుతూ ఉంది. నేను ఎంత పిలిచినా నా వైపు కూడా చూడలేదు, కనీసం కారు ఎదురుగా వస్తుంది అని కూడా గుర్తించటం లేదు. నేను వెళ్ళి అమ్ముని పక్కకు తప్పించాను, కానీ అమ్ము చాలా అబ్నార్మల్గా బిహేవ్ చేసింది వీర్. నీకెలా చెప్పాలో నాకు అర్థం కావటం లేదు. నన్ను ఒక శత్రువుని చూసినట్లుగా చూసింది. నన్ను పట్టుకొని దూరంగా నెట్టేసి నన్ను ముట్టుకోవద్దు, చంపేస్తాను, నన్ను ఏమీ చేయొద్దు, నన్ను వదిలేయండి అని ఏడుస్తూ స్పృహ తప్పి పడిపోయింది. ఆ మాటలు విన్న నాకు నా బిడ్డ అలా నన్ను చూసి భయపడుతుంది, నా స్పర్శను తను అలా ఫీల్ అవుతుందని చాలా బాధగా అనిపించింది వీర్ అని చెప్తాడు రాజేంద్ర చక్రవర్తి. రాజేంద్ర మనసుని తనని కొట్టిందన్న విషయం మాత్రం చెప్పడు. ఎందుకంటే తన బిడ్డ తనని కొట్టడం తాను పెద్దగా ఫీల్ అవటం లేదు. కానీ వీరికి తెలిస్తే తనకు జరిగిన అవమానం వీర్ తట్టుకోలేడని, ఇప్పటికే తన కొడుకు దుఃఖంలో మునిగిపోయాడని, ఇంకా తనను బాధ పెట్టడం ఇష్టం లేక ఆ విషయం చెప్పకూడదని అనుకుంటున్నాడు రాజేంద్ర చక్రవర్తి. వీరికి మైండ్ మొత్తం బ్లాంక్ అయిపోయింది. ఏంటి డాడీ, అమ్ము మీతో అలా బిహేవ్ చేసిందా అని అంతకుముందు విజయవర్మ విషయంలో కూడా మనసుని చాలా అలాగే బిహేవ్ చేయటం గుర్తుకు తెచ్చుకొని ఏదో జరిగింది డాడీ ఆఫీస్లోనే అని అంటాడు వీర్. అప్పటి వరకు మనస్విని గురించి ఆలోచిస్తూ ఉండటం వల్ల రాజేంద్ర ముఖాన్ని అంతగా గమనించలేదు వీర్. కానీ వీర్ ఇప్పుడు రాజేంద్ర ముఖాన్ని చూసి ఏమైంది డాడీ, మీ చంప అంతలా కందిపోయింది అని అడుగుతాడు. రాజేంద్ర ఏం లేదు వీర్ అని మాట దాటేస్తూ ఉంటే వీర్ నిజం చెప్పండి డాడీ అంటూ ఇంకా ఎక్కువగా రాజేంద్ర చెంపని గమనిస్తూ తన చేతితో స్పృశిస్తూ అమ్ము కొట్టింది కదా, నా మీద ఒట్టేసి చెప్పండి అని అడుగుతాడు. రాజేంద్ర అమ్ము మానసిక పరిస్థితి ఏమీ బాగోలేదు వీర్, తను ఎందుకు అలా బిహేవ్ చేసిందో తనకే తెలియదు కదా, ఈ విషయం ఇక్కడితో వదిలేయమని అంటాడు. వీర్ రాజేంద్ర గారి చేయి పట్టుకొని సారీ డాడీ, నా చేతగాని తనమే మీకు అవమానం జరిగేలా చేసింది. ఇదంతా నా వల్లే జరిగింది. మీ కన్న కొడుకు ఉండగానే మీకు ఇలాంటి పరిస్థితి వచ్చింది. నేనే అమ్ముని జాగ్రత్తగా చూసుకోలేకపోయాను. మీరు అమ్ముని క్షమించండి డాడీ, అమ్ము బిహేవియర్కి నేను సారీ చెప్తున్నాను అని ఇంకా ఎక్కువగా రాజేంద్ర చక్రవర్తిని గట్టిగా హగ్ చేసుకుని ఏడుస్తూ ఉంటాడు వీర్. అప్పుడు రాజేంద్ర ఇందులో నీ తప్పేమీ లేదు వీరా, అమ్ము తప్పు కూడా ఏమీ లేదు. తన గతం తన ముందు కనిపించి ఉంటుంది అంతే తప్ప అమ్ముకి నా మీద అమితమైన ప్రేమ గౌరవం ఉన్నాయి. ఇప్పుడు నా బాధంతా ఒకటే వీర్, అమ్ముకి నాతో తను ప్రవర్తించిన విధానం గుర్తుకు వస్తే అమ్ము ఎలా తట్టుకుంటుందో ఏమో అని. అయినా నేను అమ్ముని నిన్ను క్షమించటమేంటి, మీ ఇద్దరు నా రెండు కళ్ళు. అయినా పిల్లలు తండ్రి గుండెలపైన తమ పాదాలతో తన్నుతే ఉంటే ఎంత సంతోషపడతారు. నేను కూడా అమ్ము విషయంలో అలాగే ఫీల్ అవుతున్నాను. ఇందులో నువ్వు ఫీల్ అవ్వాల్సిన అవసరం ఏమాత్రం లేదు వీర్, అవమానం అని అనుకోవాల్సిన అవసరం అంతకన్నా లేదు. నా బిడ్డ మానసిక పరిస్థితి సరిగా లేక అలా ప్రవర్తించింది అని రాజేంద్ర చక్రవర్తి వీర్ని ఓదారుస్తూ ఉంటాడు. Veer thank you daddy, thank you so much, మీరు అమ్ముని అర్థం చేసుకున్నందుకు. మీరు సమయానికి అమ్ముని చూడకపోతే ఏం జరిగేదో ఏంటో. మీరు చిన్నప్పటి నుండి నేను అడిగిన ప్రతిదీ నాకు తెచ్చి ఇచ్చారు. ఈరోజు నా అమ్ముని నా అమ్ముని నాకు తెచ్చి ఇచ్చారు అని ఎమోషనల్ అవుతూ ఉంటాడు విరాన్స్ చక్రవర్తి. దేవ్ ద్వారా విషయం తెలుసుకొని అక్కడికి వచ్చిన మహాలక్ష్మి గారు విరాన్స్ చక్రవర్తి రాజేంద్ర చక్రవర్తి గారు మాట్లాడేది వింటారు. మహాలక్ష్మి ఏడుస్తూ రాజేంద్ర చక్రవర్తి దగ్గరకు వెళ్ళి మీ పెద్ద మనసుకి ఎలా కృతజ్ఞతలు తెలపాలో అర్థం కావట్లేదు రాజేంద్ర గారు. నా బిడ్డని కన్న బిడ్డలా అర్థం చేసుకున్నారు. నా బిడ్డ చేసిన తప్పును ఏమాత్రం మనసులో పెట్టుకోవటం లేదు. మీ సంస్కారం, మీ కొడుకు సంస్కారం చూస్తూ ఉంటే ఇంకా మానవత్వం మిగిలే ఉందని అర్థమవుతుంది. నా బిడ్డ అనాలోచితంగా చేసిన దానికి నేను క్షమాపణ అడుగుతున్నాను. నా బిడ్డను క్షమించండి అంటూ ఏడుస్తూ చేతులెత్తి నమస్కారం చేస్తుంది మహాలక్ష్మి. వీర్ మహాలక్ష్మి చేతులు పట్టుకొని అలా మాట్లాడకండి ఆంటీ, ఇందులో మీ తప్పేమీ లేదు.
అమ్ము తప్ప అంతకన్నా లేదు అని ఓదారుస్తూ ఉంటాడు. రాజేంద్ర చక్రవర్తి కూడా, అమ్మా మహాలక్ష్మి, ఎందుకు అంతలా బాధపడుతున్నావు? ఇప్పుడు మనం ఆలోచించాల్సింది అమ్ము గురించి అని అంటాడు. మహాలక్ష్మి, ఇప్పుడు నా బిడ్డ ఎక్కడ ఉంది అని అంటూ ఉంటే లోపల ట్రీట్మెంట్ జరుగుతుంది, కొంచెం సేపు వెయిట్ చేద్దామని అంటాడు రాజేంద్ర చక్రవర్తి. మహాలక్ష్మి వీర్ని చూస్తూ, ఏమైంది వీర్? నువ్వు నాకు మాట ఇచ్చావు కదా, నా బిడ్డని మామూలు మనిషిని చేస్తానని, నా బిడ్డ జీవితంలో సంతోషం నింపుతానని, నా బిడ్డని కంటికి రెప్పలా కాపాడుతానని. మరి ఆ మాటను నువ్వు నిలబెట్టుకోలేదు ఎందుకు? అసలు ఏం జరిగింది? మళ్ళీ మనసుని ఎందుకు ముందులా బిహేవ్ చేస్తుంది? పన్నెండు సంవత్సరాల క్రితం కూడా మనస్సుని పరిస్థితి ఇలాగే ఉంది. అప్పుడు ఇలాగే దాదాపుగా ఆరు నెలల వరకు తన కన్న తండ్రిని రాధాకృష్ణను దగ్గరికి రానివ్వలేదు. అయినా కూడా రాధాకృష్ణ గారు తన బిడ్డ బాధను చూడలేక, ఇలా ఎంతకాలం నన్ను శత్రువుగా చూస్తుంది నా బిడ్డ అని, నా బిడ్డలో మార్పు రావాలి అని, నేను తన తండ్రిని అని, తనని రక్షించే వాడిని అని, శత్రువుని కాదు అని తనకి తెలియజేయాలి అని మనసుని దగ్గరికి వెళ్తే ఎన్నోసార్లు తండ్రి అని చూడకుండా దాడి చేసింది. ఆ కన్న తండ్రి మనసు ఎంత విలవిలలాడిపోయిందో మనం ఊహించుకోలేము అని ఏడుస్తూ చెప్తూ ఉంటుంది మహాలక్ష్మి. ఇదంతా వింటున్న రాజేంద్ర చక్రవర్తి, వీర్ దేవులు మనసుని ఎంత నరకం అనుభవించి ఉంటుందా అని ఆలోచిస్తూ బాధపడుతూ ఉంటారు. వీర్ మహాలక్ష్మితో, సారీ ఆంటీ, నేను ఇచ్చిన మాట ప్రకారం మనసుని సంతోషంగా ఉంచలేకపోయాను, కానీ పూర్తి ప్రయత్నం చేస్తున్నాను బాధపడుతూ అంటాడు. తను అన్న మాటలకి ఫీల్ అవుతూ మహాలక్ష్మి, నేనేదో తొందరలో మనసుని అలా అయ్యిందన్న బాధలో అన్నాను, నీ గురించి నాకు తెలీదా వీర్? నీకు నీ అమ్ము అంటే ఎంత ప్రాణమో, నువ్వే నన్ను క్షమించాలి, నిన్ను బాధ పెట్టాలని అలా మాట్లాడలేదు అని అంటుంది మహాలక్ష్మి. వీర్, నేను అర్థం చేసుకోగలనంటే ఖచ్చితంగా అమ్ముకి నయమవుతుంది, అమ్ముకి నన్ను క్షమించండి అని ఏం కాదు, అందరిలా సంతోషంగా ఉంటుంది అని నమ్మకాన్ని ఇస్తాడు విరాన్స్ చక్రవర్తి. వీర్, నిత్యకి ఎలా ఉందంటే? నిత్యకేమీ చెప్పలేదు కదా, తను ఇప్పటికే చాలా స్ట్రెస్ తీసుకుంటుంది, ఇప్పుడు మనస్వినికి ఇలా అయ్యింది అంటే నిత్య తట్టుకోలేదు అని అంటూ ఉంటాడు. మహాలక్ష్మి, లేదు వీర్, నిత్యకి ఏమీ చెప్పలేదు, నిత్య రెస్ట్ తీసుకుంటుంది, దేవ్ ఫోన్ చేయగానే బయటికి వెళ్తున్నానని చెప్పి ఇక్కడికి వచ్చాను. నిజానికి నిత్యకి కూడా నెలలు నిండుతున్నాయి కదా, హెల్త్ బాగోలేదు, ఈ టైం ఈ టైంలో తనకి ప్రశాంతత కావాలి, నాకన్నా ఎక్కువగా నిత్యకి మను అంటే ప్రాణం, అందుకే నేను ఏమీ చెప్పలేదు అని అంటుంది మహాలక్ష్మి. వీర్ దేవుతో, నువ్వు నిత్య దగ్గరికి వెళ్ళు, ఇప్పుడు నిత్యకి నీ అవసరం ఉంటుంది అని అంటాడు. దేవ్ మాత్రం, ప్లీజ్ వీరి గారు, మిమ్మల్ని మనస్విని గారిని ఈ పరిస్థితిలో వదిలి నేను ఎక్కడికి వెళ్ళలేను. నాకు తెలుసు నిత్య తన హెల్త్ని బాగా చూసుకుంటుందని. తన మీద నాకు పూర్తి నమ్మకం ఉంది. తను తనను జాగ్రత్తగా చూసుకుంటుంది. మనస్విని గారికి స్పృహ రాగానే వెళ్తాను అని అంటాడు దేవ్. మహాలక్ష్మి కూడా ఇంట్లో వంట మనిషి నిత్యకి తోడుగా ఉండమని చెప్పి వచ్చాను. నిత్య గురించి ఆలోచించకండి అని చెప్తుంది. అప్పుడే లోపల నుండి డాక్టర్ బయటికి వచ్చి పేషెంట్కి చాలా హై లెవెల్లో ఫిట్స్ వస్తున్నాయి. పేషెంట్కి ఇంతకు ముందు ఫిట్స్ వచ్చాయా, ఇప్పుడే మొదటిసారా అని అడుగుతాడు. మహాలక్ష్మి ఏంటి డాక్టర్ గారు, మనస్వినికి మళ్ళీ ఫిట్స్ వస్తున్నాయా అని భయంతో లోపలికి పరిగెత్తుకుంటూ వెళ్తుంది. వీర్, దేవ్, రాజేంద్రలు కూడా భయపడుతూ లోపలికి వెళ్తారు. మనస్విని బెడ్ పైన ఫిట్స్తో కాళ్ళు చేతులు కొట్టుకుంటూ ఉంటే నోట్లో నుండి నురుగు కూడా వస్తూ ఉంటుంది. మనస్విని ఆ కండిషన్లో చూసిన అందరి బాధ వర్ణనాతీతం.